హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఇక మీనా పూల కొనుక్కోవడానికి ఇక పూల షాప్కి వస్తుంది. అన్నీ కొనుక్కుంటూ ఉండగానే కరెక్ట్గా అక్కడ బాలు తనకి ఆటో నడపడం కనిపిస్తుంది. ఇదేంటి, ఈయన కారు కాకుండా ఆటోలోండి బయటకు వచ్చారు, అలాగే కస్టమర్ని కూడా ఎక్కించుకుంటున్నారు. ఏమైంది? ఈ మధ్య ఏమీ నాకు చెప్పటం లేదు. ఆటో నడుపుతున్నాడని నేను ఫీల్ అవటం లేదు. కానీ కారు కారు ఏమైంది? చాలా రోజుల నుండి షెడ్లో ఉందని చెప్తున్నారు. అసలు ఈయనేమైంది అని చెప్పి మీనా ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా ఈరోజు అన్ని ట్విస్టులు మనకి ఒక్కొక్కటిగా చూపిస్తూ ఉంటారు. ఈవినింగ్ అవుతుంది. ఇక హాల్లో ప్రభావతి కుటుంబం అంతా బాలు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. రోహిణి వాళ్ళత్త ప్రభావతికి బాలు గురించి చెప్తుంది. ఇటువైపు మీనా వాళ్ళ మామయ్యకి ఆయన ఆటో నడుపుతున్నారు మామయ్య గారు అని చెప్పడంతో అందరూ బాలు కోసం ఎదురు చూస్తారు. ఇంతలో బాలు వస్తాడు. ఏమైంది, అందరూ ఫోటోకి ఏదో ఫోజ్ ఇచ్చినట్టు చూస్తున్నారు, అందరూ పాత బట్టలే వేసుకున్నారు, అలాగే పండగ కూడా లేదు కదా అని అంటారు. రానన్నా, నీ కోసమే చూస్తున్నాము. ఏదైనా నిజం తెలిస్తే నిజాయితీ పరుల్లాగా అందరి ముందు బయట పెడతావు కదా, మరి నువ్వేంటి కారు ఆపేసి ఆటో నడుపుతున్నావు, కారేమైంది అని అంటుంది ప్రభావతి. ఓ, ఈ పార్లర్ అమ్మ నిజం చెప్పినట్టుంది, నేను కవర్ చేసినా వర్కౌట్ అవ్వలేదు అనగానే, అవునండి నేను కూడా మీరు ఆటో నడపడం చూశాను అని అంటుంది మీనా. ఓహో, అందరికీ తెలిసిపోయింది. నాన్న మీరెక్కడ చూడలేదా అని అంటారు. నేను చూడలేదు కానీ నువ్వు దేనికిరా ఆటో నడుపుతున్నావు, కారేమైంది అని అంటారు సత్యం. నాన్న, నేను చేసిన పని మంచిదో చెడ్డదో నాకు తెలీదు, కానీ ఇప్పుడు నేను ఆటో నడపడం నాకు హ్యాపీగానే ఉంది. అలాగే నా దగ్గర డబ్బు లేకపోయినా కారును అమ్మేశాను, ఎందుకు అని నిజం చెప్తాను. డబ్బు లేకపోయినా దానాలకి తక్కువ లేదని మీరు నాకు చెప్పకూడదు అనగానే, చెప్పు బాలు అని అంటారు. ఇంతలో శృతి అంటుంది, ఇదేంటి, ఎవరైనా డెవలప్ అవ్వాలని కారు కాకుండా కార్లు ఓనర్ అవ్వాలి, కానీ ఆటోకెవరు దిగిపోరు అని అంటుంది శృతి. డబ్బు డప్పమ్మా, నువ్వు చెప్పింది నిజమే గాని నేను చెప్పేది కూడా అందరూ వినండి. నేను కారు అమ్మింది అనగానే, ఏంటి బాలు కారు అమ్మేశానని అంత ఈజీగా చెప్తున్నావు, ఇంటి పత్రాలు పెట్టి మరీ కారు తీసుకున్నావు, ఇప్పుడు కారు అమ్మేస్తే ఇంట్లో ఎవరికి చెప్పాలని లేదా అని అంటుంది రోహిణి. అవును, వీడు అందరికీ ఏదో డబ్బులు ఇచ్చినట్టు బిల్డప్ ఇస్తాడు, ఆ కారు అమ్మేసి డబ్బుల్ని చక్కగా దాచుకున్నాడు, ఈ మొగుడు పిల్లలిద్దరికీ తెలిసిందే అని అంటుంది ప్రభావతి. అమ్మా ఆశావతి, నీ అంత ఆశ ఉంటే నేను ఇప్పుడు ఆటో నడుపును కదా, ఇంకొక పది కార్లు, మీనాకి పెద్ద పూల కొట్టు పెట్టించేవాణ్ణి కదా. నాన్న, వీళ్ళందరికీ నేను సమాధానం చెప్పకపోయినా మీకు నేను సమాధానం చెప్తాను. అదే రాజేష్ నా ఫ్రెండ్స్ అందరూ గుణ దగ్గర అప్పు చేశారు. వాడేమో ఇదిగో మీనా తమ్ముణ్ణి వేసుకుని అంతా వసూలు చేస్తున్నాడు. నాకు కోపం వచ్చింది, వాడి చెయ్యి ఇరగ్గొట్టాను, వాణ్ణి కూడా కొట్టాను. వాడి అదే కోపంతో నా ఫ్రెండ్స్ అందరికీ రాజేష్ గారితో సహా అప్పు ఇప్పుడే అసలు వడ్డీ ఇవ్వమని పీకలపై కూర్చున్నాడు. ఇక లేకపోతే వాళ్ళ కార్లన్నీ తీసుకెళ్ళిపోతాను, అలాగే వాళ్ళ దగ్గర చెక్సు అలాగే నోటుంది కాబట్టి ఈ కార్లు అమ్ముకుంటానని చెప్పి వాళ్ళందరినీ పాపం ఇబ్బంది పెట్టాడు. నేను నా వల్ల వాళ్ళు ఇబ్బంది పడ్డారు కాబట్టి నా కారు అమ్మి వాళ్ళ అప్పులు తీర్చాను. నేను ఆటో వేసుకుంటున్నాను. ఇది మంచిదో చెడ్డదో అమ్మవతికి తెలియపోయినా మీనా మీరు అర్థం చేసుకుంటారు అని అంటారు బాలు. ఓ మనకి లేకపోయినా వేరే వాళ్ళకి దానం ఇస్తావా, అసలు ఏమనుకుంటున్నావురా అని అంటుంది. చూడమ్మా, ఒకటి మాత్రం నిజం, మా నాన్న సుశీల డార్లింగ్ నాకు నేర్పించింది ఇదే. ఇదిగో నువ్వు కూడా ఈ లక్షల మింగినోడికి ఏం నేర్పించావు? ఎక్కడో ఒక చోట లక్షలు లక్షలు పెట్టి ఉద్యోగం అని చెప్పి మోసపోవడం నేర్పించావు. నాన్న, నేను చేసింది తప్ప అనగాని, లేదురా బాలు, నీలాంటి కొడుకును కన్నందుకు నేను గర్వపడుతున్నాను, నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అంటారు. ఆ సంతోషంగా ఉంది, నా పరువే పోతుంది, అదేమో పూల కొట్టు, వీడేమో ఆటో అనగానే, చూడు ప్రభావతి, కొడుకు గొప్పతనాన్ని నువ్వు పొగడకపోయినా పర్వాలేదు, అలాగే కష్టపడే గుణాన్ని అవమానపరిస్తే బాగోదు. బాలు, నువ్వు చేసిన పని నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటారు సత్యం. అవును, లేని వాళ్ళకి ఇవ్వడం నాకు ఇష్టమే అనగానే, అన్నయ్య మరి వాళ్ళు రాజేష్కి ఇవ్వాల్సిన అప్పుని నీకు ఎప్పుడిస్తారు అని అంటారు రవి. ఒరే లేచిపోయినాడా, నీకు డబ్బు విలువ బాగా తెలుసు, కానీ కష్టపడాలనుకుంటావు. వాళ్ళు ఇచ్చినప్పుడు నేను కొనుక్కుంటాలే. పార్లరమ్మా, నా ఇంటి పత్రాలు తీసుకొని నేను కార్ని అమ్మేశాను అంటున్నావు, ఇంతకీ పార్లర్లో పని బాగా జరుగుతుందా అని అంటారు. అమ్మో, బాలు నా పార్లర్ గురించి నిజం తెలుసుకున్నట్టు చాలా రోజుల నుండి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు నీ నోరెత్తితే అసలు నిజాలు చెప్పేస్తాడేమో. లేదు బాలు, నువ్వు కారు నుండి ఆటోకొస్తే నాకు బాధ అనిపించింది, అందుకే ఆంటీకి చెప్పాను అని చెప్పి అంటుంది రోహిణి కవర్ చేస్తూ. నైట్ అవుతుంది. ఇక మీనా చాలా హ్యాపీగా బాలు వైపు చూస్తుంది. ఓ పూలగంప, నా మీద నీకు కోపం ఉంది, అలాగే నేను చేసిన పనుల వల్ల నీకు సంతోషం ఉంది. మీ తమ్ముడు గురించి మాత్రం ఇప్పుడు ఎత్తద్దు అనగానే, వాడి గురించి పక్కన పెట్టండి, ఇంతగా అర్థం చేసుకున్న మీరు మా తమ్ముడిని ఎందుకు కొట్టారా అన్నది నిజం తెలుసుకుంటాను అనగానే, అమ్మో ఆ పని మాత్రం చెయ్యొద్దులే, ఇప్పటికైతే ఆటో నడుపుతున్నాను, బాగానే ఉంది అని అంటారు. నాకు తెలుసు మీరు ఏ పనైనా ఇష్టంగా చేస్తారు అని అంటుంది మీనా. ఇటువైపు రోహిణికి వర్ధన్ ఫోన్ చేస్తారు. ఏంటి నువ్వు యాభై వేలు నాకు కట్టాలి కదా, ఇంత లేటుగా ఇంకా కడితే ఎలా చెప్పు? మీ అత్త వాళ్ళకి అసలు నిజం చెప్పేస్తాను, అప్పుడు నువ్వు డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. చూడు రోహిణి, నీ బ్రతుకంతా మోసం, అబద్ధాలే. అలాంటప్పుడు నేను యూజ్ చేసుకోవాలి కదా. నీ కొడుకు, అలాగే నీ పాత భర్త, అలాగే మీ నాన్న చనిపోయినా మీ అమ్మ చనిపోయిందన్న అబద్ధాలు, ఇవన్నీ నిజం తెలిసినా ఎందుకు ఊరుకుంటున్నాను? ఇంకా నాకు వాల్యూ లేకుండా నువ్వు డబ్బులు ఇవ్వకపోతే రేపే నీ బ్రతుకు అనగానే, చూడు వర్ధన్, ఒకటి మాత్రం నిజం, నేను ఇస్తానన్నాను, కానీ ఒక ఆడపిల్లని ఇలా ప్రతిరోజు టార్చర్ చేయడం ఎంతవరకు భావ్యం అనగానే, ఓ నువ్వు మొగుణ్ణి అత్తామామని మోసం చేస్తే లేని తప్పు నాకొచ్చిందా, ముందు డబ్బులు రేపు తీసుకురా అని అంటారు. సరే అని అంటుంది రోహిణి. ఎవరు రోహిణి ఫోన్లో ఎవరు అనగానే, మా మామయ్యండి అని అంటుంది వెంటనే అబద్ధమాడుతూ. ఏ ఏమైంది అని చెప్పి అడుగుతారు. మా డాడీకి మలేషియాలో యాక్సిడెంట్ అయిందంట, చాలా సీరియస్గా ఉందంట మామయ్య చెప్పారు అనగానే, అవునా రోహిణి, మనం వెంటనే వెళ్ళాలి, ఎందుకంటే మామయ్య గారు మలేషియాలో చాలా బిజినెస్లున్నాయి, ఇప్పుడు మనం చూసుకుంటే బెటర్ కదా అనగానే, అమ్మో నేనేదో కవర్ చేయాలనుకుంటే ఇక్కడ దాకా ఆలోచించాడు. లేదు మనోజ్, నాన్నకి ట్రీట్మెంట్ జరుగుతుందంట, బాగానే ఉందని చెప్పాడు అనగానే, అయ్యో రోహిణి, ఇప్పటికి కూడా మనం వెళ్ళకపోతే బాగోదు అని చెప్పి రేపు అమ్మని ఎలాగైనా డబ్బులు అరేంజ్ చేసి మనం మలేషియా వెళ్దాము, అలాగే అక్కడ బిజినెస్లు ఏమైనా నేను చూసుకుంటాను, మలేషియాలోనూ ఉండొచ్చు, ఇక్కడ జాబ్స్ వెతికి వెతికి కెనడా కోసం పద్నాలుగు లక్షలు ఖర్చు పెట్టేంత స్తోమత మనకు లేదు, అదే మీ నాన్న దగ్గర మనిద్దరం ఉన్నామనుకో చాలా హ్యాపీగా ఉండొచ్చు, అప్పుడు మా అమ్మ కూడా హ్యాపీగా ఉంటుంది అనగానే, నా ముఖం ఇంకా హ్యాపీనెస్ నా జీవితంలో ఎక్కడుంటుంది, అప్పులు వాళ్ళంతా వేధించుకు తింటున్నారు అని చెప్పి మనసులో అనుకుంటూ, సరేలేండి ఎప్పుడు ఎలా వస్తుందో ఎవరికి తెలుసు అని చెప్పి అంటుంది. రోహిణి బాధపడద్దు, మీ నాన్నని కలుద్దాము అని చెప్పి ఇక మనోజ్ తన్ని ఓదారుస్తూ ఉంటారు. నువ్వు చక్కగా ఉంటే నాకేంటి ఈ ప్రాబ్లం, అటు పార్లర్ అమ్మేశాను, ఇటువైపు ఆ వర్ధన్, అలాగే గుణాకి రెండు లక్షలు డబ్బులు, ఇవన్నీ అబ్బా ఈ మనోజ్తో పెళ్లి కోసం ఇదంతా నేను చేశానా? పోనీ మనోజ్ మీద ప్రేమ ఉంది, కానీ మనోజ్కే బ్రతుకు వెళ్ళబుచ్చడం చేత కాదు, ఇక్కడ అక్కడని చెప్పి నా డబ్బుల కోసమే ఆశపడుతున్నాడు అని అనుకుంటుంది రోహిణి. ఇది ఇలా ఉండగా రవి శృతిని అంటారు, చూడు శృతి, నాకు కోపం వచ్చింది ఎందుకు అంటే పనిలో ఎప్పుడైనా సిన్సియర్గా ఉండాలి అనగానే, చూడు రవి, మా మామతో నేను మాట్లాడతాను, ఇంకెప్పుడు నీ రెస్టారెంట్కి వద్దని చెప్తాను అనగానే, చూడు నా దగ్గరికి వచ్చేటప్పుడు ఆలోచించాలి, ఎందుకంటే అది నేను కష్టపడి సంపాదించుకున్న జాబు. అలాగే ఇంటికొచ్చి మాట్లాడితే నేను నువ్వు చక్కగా మాట్లాడతాం కదా, అటువైపు ఆంటీని బాధ పెట్టాను, నిన్ను బాధ పెట్టాను అనగానే, లేదు రవి, నీ గురించి నాకు తెలుసు, మమ్మీకి నేను చెప్పాల్సిన విధంగా చెప్తాను అని అంటుంది. మా మంచి శృతి అని అంటారు. మా మంచి రవి అని అంటుంది శృతి. తెల్లగా తెల్లవారుతుంది. శోభ అలాగే సురేంద్ర ఇంటికి వస్తారు. ఇక ఇటువైపు సత్యం బాలు ఇద్దరిని చూస్తారు. నాన్నోయ్ వీళ్ళేంటి దిగబడ్డారు? అయినా ఈ పొగరబోతు డబ్బున్న వాళ్ళు అంటే అమ్మకి చాలా ఇష్టం. అమ్మవతి అమ్మవతి నీ చుట్టాలొచ్చారు అనగానే, ఏ మీకు మేము చుట్టాలం కదా అని అంటారు శోభ. అయ్యో అలా అంటారేంటి, రండి రండి అలాగే బావగారు అనగానే, వరసలు చాలు, కానీ ఎందుకు మేము ఇన్ని మెట్లు దిగినా మీ అబ్బాయి ఇంకా పైకెక్కాడు, మీ కుటుంబం ఇంతేనా అని అంటారు సురేంద్ర. చూడండి, మా నాన్న బావగారు అన్న అర్హత మీకు లేదని నాకు అర్థమైంది, అందుకే మా నాన్న పిలవడు, అమ్మవతి మీ చుట్టాలు అనగానే వీడికి ఎంత పొగరు అని చెప్పి అమ్మ మౌనిక అని పిలుస్తూ ఉంటుంది. వదినగారు మీరా, రండి రండి అని చెప్పి చాలా హడావుడి చేస్తూ ఉంటుంది. ఒక్క ఫోన్ చేస్తే అని చెప్పి అనగానే ఇంతలో మీనా మనసులో అనుకుంటుంది, పెద్దింటి వాళ్ళు ఫోన్ చేయకపోయినా అత్తయ్య హడావుడి చేస్తారు, అదే నేనైతే మా అమ్మని బయటే నించోపెడతారు, ఈవిడ ఎప్పుడు మారుతారో అని చెప్పి అనుకుంటుంది. ఇక మీనా, ఏ మీనా కూల్ డ్రింక్ ఇవ్వవే అనగానే, అవన్నీ వద్దు, మీ అబ్బాయి మారడా, మీ కుటుంబం మారరా అనగానే, హలో ఆగండి, మేమెందుకు మారాలి, ఎందుకంటే ఆ రవి కరెక్ట్గానే ఉంటాడు, ఇప్పుడు రవి గురించి మాట్లాడడానికి వచ్చారా అనగానే ఇంతలో శృతి, రవి అలాగే రోహిణి, మనోజ్ కిందికి వస్తారు. డాడీ మమ్మీ మీరేంటి ఒక్క ఫోన్ చేయకుండా వచ్చారు అనగానే, ఓ ఈ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి మరీ పర్మిషన్ అడిగి రావాలా అనగానే, అదేం లేదంటీ, మీరు నిన్న రెస్టారెంట్కి వచ్చారు, ఇప్పుడు కూడా అదే విషయంలో ఇక్కడ డిస్కషన్ అవసరం కదా, అవసరం లేదు కదా అని అంటారు రవి. చూసారా డబ్బు లేకపోయినా వీళ్ళింట్లో ఎంత అహంకారమో అనగానే, మమ్మీ గొడవ పెట్టుకోవడానికి వచ్చావా లేకపోతే నా కోసం వచ్చావా అని అంటుంది శృతి. బేబీ గొడవ పెట్టుకుంటే వీళ్ళు ఎందులో మనకి సాటి చెప్పండి అనగానే, హలో హలో దేనిలో సాటి లేనప్పుడు మా ఇంటికి ఎందుకు వచ్చారు అని అంటారు ర బాలు. హిందుకే హిందుకే బేబీ రావటం లేదు, నీ డబ్బింగ్ స్టూడియోకి రవి రెస్టారెంట్కి వెళ్ళింది, కానీ ఇప్పుడు చెప్తున్నాను చూడు రవి చూడు రవి మీ ఇంట్లో వాళ్ళు ఎలా ఉంటారో మాకు అవసరం లేదు, నువ్వు అలాగే శృతి సంతోషంగా ఉండాలి, డిగ్నిటీగా ఉండాలి, రాయల్టీగా ఉండాలి, మా పేరు ప్రఖ్యాతులు నిలబెట్టాలి, మా ఆస్తికి మీరు వారసులు కాబట్టి మీరిద్దరూ రిచ్గా కనిపించాలి అనగానే, చూడండి ఆంటీ, నాకు మీ డబ్బు గురించి అలాగే మీ హోదా గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఇదిగో శృతి శృతి నన్ను నన్నుగా ప్రేమించి చేసుకుంది, అలాగే శృతిని ఎప్పటికీ నేను బాధ పెట్టలేను, అది చెప్తాను అనగానే శభాష్రా లేచిపోయినోడా, వీళ్ళు ఎప్పుడూ డబ్బు గురించే మాట్లాడతారు, ఇంకేమీ పనిలేదు, వాళ్ళిద్దరూ సంతోషంగానే ఉన్నారు అనగానే నువ్వాగరా, ఒరే రవి నువ్వాగు, వదిన గారు అన్నయ్య గారు వాళ్ళ మాటల్ని పట్టించుకోవద్దు, మీకు ఏదైనా సరే మా అబ్బాయి రవి శృతినే కదా వారసులు, మీరు కోటీశ్వర్లు, మీ కోట్లన్నీ ఎప్పటికైనా నా కోడలికే కదా అనగానే సత్యం ఇక చూస్తూ ఉంటారు ప్రభావతి వైపు. నాన్న ఇక ఆవిడ వాళ్ళకి బిస్కెట్లు వేస్తూ ఉంటుంది, మనం వినాలి అని చెప్పి అంటూ ఉంటారు బాలు. చూడమ్మా, నా కొడుక్కి ఇష్టమైతే మీరు ఏమిచ్చినా తీసుకుంటారు, కానీ వాడు కష్టపడుతున్నాడు అనగానే అదే ఇంకా కష్టపడ్డమేంటి, రెస్టారెంట్ పెట్టిస్తాను, అలాగే లగ్జరీ కారు కొన్నాను, ఆ కారు కూడా ఇంట్లో ఉంటుంది, పెట్రోల్తో సహా నేనే నేనే దానిలో పోయిస్తాను, ఇక మీరిద్దరూ కష్టపడాల్సిన అవసరం లేదు, నీకు డబ్బింగ్ స్టూడియో కూడా పెట్టిస్తాను, మా ఇంటి కూతురు అల్లుడు అంటే ఒక హోదాలో ఉందని మా చుట్టాలు బంధువులకి మేము చెప్పుకోవాలి, ఇంకా ఎన్ని రోజులు అనగానే మమ్మీ నువ్వు చెప్పింది కరెక్టే, కానీ రవికి ఇష్టం లేదు కదా అనగానే నాకు ఇష్టం ఉన్నా నీకు ఓకేనా అని అంటారు రవి. చూడు రవి, అమ్మ వాళ్ళకి మనమే కదా ఉన్నాము, వాళ్ళు కూడా మన కోసమే ఆలోచిస్తున్నారు, ఇంకా ఎందుకు నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటావు అని అంటుంది శృతి. అంతేలే శృతి, డబ్బున్న వాళ్ళు డబ్బులాగే ఆలోచిస్తారు, నా మీద నమ్మకం లేదు, నేను ఎదుగుతానన్నా కాన్ఫిడెన్స్ లేదు, అలాంటప్పుడు ఇంకా ఎందుకు ఇక్కడ, నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటికే వెళ్ళిపో అనగానే రవి అని అంటుంది. చూసావా చూసావా అమ్మావతి, వీళ్ళిద్దరూ వీళ్ళని విడగొట్టడానికి వచ్చారు, కానీ నువ్వు అది తెలుసుకోలేకపోతున్నావు అని అంటారు బాలు. చూడు బాలు, ఎంతమంది వచ్చినా రవిని నేనెప్పుడు వదలాలనుకోవటం లేదు. మమ్మీ డాడీ రవి కోపంలో ఉన్నారు, మీరిలా అప్పటికప్పుడు వచ్చి నిర్ణయాలు తీసుకుంటే రవికి ఇష్టం ఉండాలి కదా అనగానే అమ్మ శృతి, అమ్మతో అలా మాట్లాడకూడదు, ఎంతైనా ఏకైక వారసురాలివి, కోటీశ్వరరాలివి, మీ అమ్మ మీ నాన్న నీకోసం కారు, బంగ్లాలు, డబ్బులు, నగలు ఇలా ఎన్నో కష్టపడి సంపాదించారు, ఎంతైనా నువ్వు అదృష్టవంతురాలివి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక అందరూ ప్రభావతిని చూస్తూ ఉంటారు. ఏమో శృతి, రవి నువ్వు మా ఇంటికి వస్తే మా బిజినెస్లన్నీ మీకు అప్పచెప్పి మేము హ్యాపీగా ఏ లండనో కువైటో ఎక్కడో తిరిగి వద్దాము అనుకున్నాము, కానీ రవికి మేమెప్పుడూ అర్థం కాము, వస్తాము అని చెప్పి ఇద్దరు వెళ్ళిపోతారు. ఇక ప్రభావతి కళ్ళైతే మిలమిలా మెరిసిపోతూ ఉంటాయి. ఒరే రవి, నీకొకటి తెలుసా, మీ అత్తగారికి మీ మామగారికి ఈరోజు నువ్వు కరెక్ట్ సమాధానం చెప్పావు అని చెప్పి అంటూ ఉంటారు బాలు.
ఏమండి వాళ్ళ విషయాల్లో మీరెందుకు తలదూరుస్తారు, మీరు ఆటో నడపాలి కదా అని అంటుంది. ఆ ఆటో నడపాలి, ఇది పూలమ్మాలి, ఇదే కదా మీ జీవితం అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక బాలు, నీ మాటలు పట్టించుకుంటే ఈ ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండబుద్ధి కాదు, మీనా వస్తాను, నాన్న బాధపడద్దు అని చెప్పి బాలు వెళ్ళిపోతారు. అమ్మయ్య, ఒరే రవి, నేను ఇలా అంటున్నాను కాదు కానీ శృతి నువ్వు ఒకసారి మీ అత్తవారింటికి వెళ్ళిరండి, అక్కడ మీకు అలవాటవుతుంది అనగానే ఇంతలో మనోజ్, అమ్మా అమ్మా నీకొకటి తెలుసా, ఎందుకంటే పొద్దునే నీకు చెప్పాలనుకున్నాను కానీ ఆ విషయం కుదరలేదు, ఆ బాలుగాడి ఆటో ఇవన్నీ వల్ల బిజీ అయిపోయాయి, పాపం రోహిణి వాళ్ళ నాన్నకి మలేషియాలో యాక్సిడెంట్ అయిందంట అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇక సత్యం, ప్రభావతి, మీనా. అవునా, మరి ఏంట్రా చెప్పలేదు? అమ్మ రోహిణి మీ నాన్నకి ఇప్పుడు ఎలా ఉంది, మీరు అర్జెంటుగా వెళ్ళండి అనగానే, ఆంటీ ఇప్పుడు కొంచెం పర్వాలేదు మామయ్య చెప్పాడు, అయినా ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళినా ప్రయోజనం లేదు అనగానే, అలాంటవేంటి రోహిణి, మీ నాన్నకి ఎన్నో బిజినెస్లున్నాయి, నా కొడుకు అలాగే నువ్వు మలేషియా వెళ్ళాలి కదా దానికోసం అనగానే, డబ్బులు ఉండాలి ప్రభా, అందుకే కోడలు ఆలోచిస్తున్నారు. చూడమ్మా రోహిణి, మీ నాన్నకి యాక్సిడెంట్ అయినప్పుడు కూతురిగా నువ్వు, అల్లుడిగా మనోజ్ వెళ్ళడం చాలా ముఖ్యం. అలాగే నా దగ్గర ఐదు లక్షల రూపాయలు ఉన్నాయి కాబట్టి దాంతో మీకు వీణా విమాన టిక్కెట్లు కుదురుస్తాను, మీరిద్దరూ మీ నాన్నని కలిసి రండి అని అంటారు. అది కాదు మామయ్య అనేలోపు, మరేమీ నువ్వు చెప్పొద్దు, అలాగే మన పార్లరే కాబట్టి ఎవరినో ఒకరిని పెట్టి వెళ్ళు, నేను వెళ్ళి ప్రతిరోజు చూసొస్తాను అని అంటుంది ప్రభావతి. అమ్మో నా కొంప కొల్లేరయ్యేటట్టుంది, మలేషియాలో లేని నాన్నని మనోజ్కి తీసుకువెళ్ళడం, ఇటువైపు పార్లర్ని మా అత్తగారు చూసుకోవడం నా కర్మ అని అనుకుంటుంది రోహిణి. ఇది ఇలా ఉండగా బాలు ప్రశాంతంగా ఆటో నడుపుతూ ఉంటారు. ఇంతలో ఎండలో కూరగాయలు కొనుక్కుంటూ మౌనిక కనిపిస్తుంది. మౌనికేనా, ఇదేంటి కూరగాయలు కొంటుంది అని చెప్పి గబగబా ఆటో దిగి, అమ్మ మౌనిక మౌనిక అనగానే, అన్నయ్య నువ్వా అని అంటుంది. నేనేరా, నువ్వేంటి ఇలా ఎండలో కూరగాయలు కొంటున్నావు, ఏ మీ అత్తవారింట్లో అనగానే, అయ్యో అన్నయ్య అలా అంటావేంటి, అయినా నువ్వు కూడా ఆటో నడుపుతుంటావేంటన్నయ్యా, ఏమైంది, అందరూ బాగానే ఉన్నారా అని అంటుంది మౌనిక. మేమందరం బాగానే ఉన్నాం మౌనిక, నువ్వే ఈ ఎండలో కూరగాయలు కొనుక్కోవడం ఏంటో, నువ్వెందుకు వాళ్ళ గురించి అన్నీ దాస్తున్నావు అనగానే, అన్నయ్య నేను సంతోషంగా ఉన్నానన్నా నమ్మటం లేదు, ఇప్పుడు మార్కెట్కి అలా వస్ వెళ్ళి వస్తే నాకు కూడా కొంచెం వేరేగా ఉంటుందని మా అత్తయ్యకి చెప్పి వచ్చాలే అంతే అని అంటుంది. నువ్వు చెప్పింది నిజమేనా అని అంటారు. నిజమన్నయ్యా అని చెప్పి అంటుంది. సరే ఆటో ఎక్కు అని అంటారు. ఏ అన్నయ్య నన్ను మా అత్తవారింట్లో డ్రాప్ చేస్తావా అనగానే, లేదు మన ఇంటికి తీసుకువెళ్తాను, నువ్వు వచ్చి చాలా రోజులైంది కదా, నాన్న సంతోషపడతాడు అనగానే, నాన్న ఇప్పుడు ఎలా ఉంది నాన్నకి అని చెప్పి అడుగుతుంది మౌనిక. చూడు మౌనిక, అన్నీ నీకు చెప్పే స్థితిలో లేము, నువ్వు కూడా అక్కడ విషయాలు చెప్పే స్థితిలో లేవు. అందుకే మొన్న నాన్నకి కొంచెం హెల్త్ బాగోలేదు, హాస్పిటల్కి మీనా తీసుకువెళ్ళింది అనగానే, అవునా, ఛీ, ఎందుకు పెళ్ళయ్యాక అమ్మా నాన్న పుట్టిల్లు ఇవేమీ లేకుండా సంజయ్ చేసేశాడు. బాలు అన్నయ్యకి తెలిస్తే సంజయ్ని చంపేస్తాడు. నా కష్టాలని ఎప్పుడు పుట్టింట్లో చెప్పకూడదు అని చెప్పి అనుకుంటుంది మౌనిక. ఇక ఇంటి ముందు ఆటో ఆపుతారు. పరుగు పరుగున లోపలికి వెళ్తారు బాలు. ఏరా బాలు, వెళ్ళి గంట కూడా కాలేదు వచ్చేసావు, ఎంత ఆటో నడిపితే అనగానే, నాన్న ఒక్కసారి చూడండి అని చెప్పి అంటారు. మౌనిక కనిపిస్తుంది. అమ్మ మౌనిక అని అంటారు. ఇక సత్యం, మీనా, రోహిణి అలాగే శృతి అందరూ కిందికి వస్తారు. ఇక ప్రభావతి ఆనందంగా, మౌనిక నువ్వు ఎప్పుడొచ్చేవే తల్లి అని చెప్పి అంటుంది. అమ్మ నాన్న వదిళ్ళు అన్నయ్యలు అందరూ బాగున్నారా అనగానే, మేమందరం చాలా బాగున్నాము, నువ్వేంటి ఇలా ఉన్నావు అని అంటుంది శృతి. ఎలా ఉన్నాను వదినా అనగానే, ఏమో ఇక్కడున్నప్పుడు చాలా హ్యాపీగా ఉన్నావు, అక్కడికి వెళ్ళాక నీ హ్యాపీనెస్ మాయమైనట్టు నాకు అనిపిస్తుంది అని చెప్పి అంటుంది శృతి. ఈ డబ్బు డబ్బమ్మ కరెక్ట్గానే చెప్తుంది. మౌనిక ఏదో దాస్తుంది. ఎప్పుడూ అనుకోకుండా మౌనిక ఇంటికి వెళ్ళి అసలు నిజాలు తెలుసుకోవాలి. నా చెల్లికి ఏదైనా వాడు బాధ పెట్టినట్టు ఉంటే ఆ సంజయ్ నా చేతిలో అయిపోయాడు అని అనుకుంటాడు ఇక బాలు. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.